అండి, welcome to Lavanya Randoms. So the Pallu House నుండి మంచి శారీస్ అనమాట. బ్యూటిఫుల్ శారీ కలెక్షన్ తీసుకుని వచ్చారు. మనమైతే ఇక్కడ నుంచి ఫస్ట్ టైం చేయడము, బట్ శారీస్ క్వాలిటీ కానివ్వండి, క్వాంటిటీ అండ్ డిజైన్స్ లేటెస్ట్గా తెప్పించారు అన్ని. ఇది వీళ్ళు వచ్చేసి హోమ్ బేస్డ్. మీకు కావాలంటే హోమ్ విజిట్ చేయొచ్చు, ఒకసారి కాంటాక్ట్ అయ్యి వాళ్ళ అవైలబిలిటీ చెక్ చేసుకొని. అండ్ ఆన్లైన్ ఫెసిలిటీ ఉంటుంది. మీకు ఎప్పుడైనా సరే ఏ శారీ నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసుకొని వాళ్ళకి వాట్సాప్లో షేర్ చేస్తే మీకు వెంటనే కొరియర్ పంపించేస్తారు. వీటిలో డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయండి. రష్యన్ సిల్క్ అని, పటోలాస్ అని, డోలాస్ అని, అండ్ అన్ని కూడా ఫ్యాన్సీ ఐటమ్ ఎక్కువ ఉంది. అండ్ ఇప్పుడు trending ఏవైతే fabrics ఉన్నాయో వాటన్నిటిలో శారీస్ మనకి ఇక్కడ లాంచ్ చేశారు. నేను మీకు చూపిస్తాను. అంటే షాప్స్ కన్నా కూడా మనకి better quantity and better models ఇక్కడ చూపించగలుగుతున్నాము. చూడండి, ఫుల్ వీడియోని స్కిప్ చేయకుండా ఆర్డర్ అయితే చేసేసుకోవచ్చు త్రూ ఆన్లైన్. ఫస్ట్ వన్ వచ్చేసి మనకి రష్యన్ సిల్క్ అండి. మంచి బ్లూ కలర్. సో కట్టుకున్నా కూడాను యూనిక్గా అనిపిస్తారు, రెగ్యులర్ కలర్ షేడ్స్ లా కాకుండా. అండ్ ఆల్టర్నేట్గా మనకి డిజైన్ వచ్చింది, మధ్యలో అంతా వీవింగ్, గోల్డెన్ జరీ వీవింగ్ వస్తుంది. ఎలిఫెంట్స్ ఇచ్చారు, పికాక్స్ ఇచ్చారు. సో ఆల్టర్నేట్గా వచ్చింది, అది కూడా చాలా రిచ్గా ఉంది సారీ కూడా. పళ్ళు సెల్ఫ్ మోనోటోన్లో కలర్ వచ్చేస్తుంది. అండ్ ఇదంతా కూడా రన్నింగ్ శారీ అనమాట. బ్లౌజ్ వచ్చేసి మనకి బుటీస్లో ఇచ్చారు ఇట్లా సింపుల్గా. చాలా చాలా బాగుంది శారీ అయితే. కలర్ కూడాను మీకు యూనిక్గా కనిపించేస్తుంది. ఇది బ్లౌజ్ బుటీస్లో వస్తుంది. హ్యాండ్స్కి పాట్ అటాచ్ చేసుకోవచ్చు. ప్రైస్ ఇది సేల్ ప్రైస్ వచ్చేసి 4800 రూపీస్ అండి. వేరాజ్ మనకి ఇక్కడ ద పళ్ళు హౌస్లో జస్ట్ 4200 రూపీస్లో వస్తుంది. షిప్పింగ్ చేస్తారు ఎక్కడికైనా. షిప్పింగ్ ఛార్జ్ అనేది మీరు ఎక్స్ట్రాగా పే చేసి తీసుకోవాల్సి ఉంటుంది. అండ్ నెక్స్ట్ వింటేజ్ కలర్లో, అంటే పట్టు చీరలు కొనాలి అంటే మనకి చాలా రేట్ అయిపోతుంది. అండ్ that ప్రతి ఐటమ్కి, ప్రతి ఈవెంట్కి మనం పట్టు చీరలు కట్టలేము. సో అలాంటి పట్టు శారీస్ని మనకి ఫ్యాన్సీలో తీసుకుని వచ్చారు. గ్రీన్ మ్యాంగో వింటేజ్ శారీ అనమాట ఇది. Colour cream with maroon combination, మధ్యలో అంతా చెక్స్, పైన కింద సేమ్ రన్నింగ్. పైన ఒక బార్డర్ ఇచ్చారు అండ్ కింద మనకి కొంచెం క్రీపర్ స్టైల్లో ఇచ్చారు. ప్రైస్ ఇది 4800 రూపీసే, బట్ మనకి ఇక్కడ ద పళ్ళు హౌస్లో 4200 రూపీస్. దీనికి ఇది క్రీమ్ కలర్లోనే పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా క్రీమ్ కలర్లో వస్తుంది. స్క్రీన్ షాట్ తీసుకోండి, వెంటనే మీరు వాట్సాప్లో ఆర్డర్ చేసుకోవచ్చు.
అండ్ మంచి పర్పుల్ కలర్లో, కలర్ చూస్తేనే తీసుకుందాము అనిపించేలా ఉంది. సో ఇది వీవింగ్ ఖాదీ జార్జెట్ అండి. జార్జెట్లో ఖాదీ వెరైటీ. దగ్గర నుంచి చూస్తే ఇది కంప్లీట్ డిఫరెంట్ ప్యాటర్న్. సో బుటీసే కాకుండా మనకి ఇక్కడ అంతా కూడా వీవింగ్ ఇచ్చారు. హాఫ్ అండ్ హాఫ్ మోడల్లో వస్తుంది. ప్యూర్ వీవింగ్ అండి ఇది కూడాను. ప్యూర్ వీవింగ్లో చాలా బాగుంది. లైట్ వెయిట్గా కూడా అనిపిస్తుంది శారీ అయితే. అండ్ పళ్ళు వచ్చేసి ఇంకా హెవీగా ఉంది. ఇది పళ్ళు. దీనికి రన్నింగ్ మనకి ఇట్లాగా బ్లౌజ్ వచ్చేస్తుంది. ఇది బ్లౌజ్. శారీ ఏంటంటే హాఫ్ అండ్ హాఫ్ అని ఎందుకన్నానంటే మనకి వెళ్ళే కొద్దీ కూడా ఆ జరీ ఇంక్రీజ్ అవుతూ వచ్చింది. ఇక్కడ నుంచి చూస్తే ఇట్లా మనకి పై పైకి హెవీ వీవింగ్లో వచ్చేసింది. ప్రైస్ వచ్చేసి ఇది కూడా 4200 రూపీసే. దాంట్లోనే ఇంకొక షేడ్ అండి, చిల్లీ రెడ్ అంటాం కదా, perfect for any event. Same design, colour ఒక్కటే మారుతుంది. 4200 రూపీస్. రెగ్యులర్ చీరలు కట్టుకొని కొట్టుకొని బోర్ కొట్టిన వాళ్ళకి ఇవన్నీ కూడా యూనిక్ మోడల్సే. అండ్ that pure క్వాలిటీలో వచ్చాయండి. క్వాలిటీలో మీకు షాప్స్లోకి ఏమవుతుందంటే ఆ కాంపిటీషన్ తట్టుకోలేక ప్రైస్ తగ్గించేసి క్వాలిటీ తగ్గించేస్తున్నారు. ఒకసారి రెండు సార్లు కట్టుకోగానే హోల్స్ పడిపోవడం కానీ, కలర్ షేడ్ అవ్వడం కానీ, డిజైన్స్ చిరిగిపోవడం అలా అవుతున్నాయి. ఇవి మంచి క్వాలిటీలో మనకి లాంచ్ చేశారు ద పళ్ళు హౌస్ వాళ్ళు. ఇది ఆల్ ఓవర్ వీవింగ్ ఖడీ జార్జెట్. ఇది కూడా ఫ్యాబ్రిక్ అయితే మంచి క్రీపర్ డిజైన్తో షేడెడ్ వెరైటీ. పళ్ళు సీ గ్రీన్ కలర్లో, సీ గ్రీన్ కూడా కాదు, రామా గ్రీన్ వస్తుంది. అండ్ ఇదేమో బ్లౌజ్ అండి. మంచి బుటీస్ ఇచ్చారు. ప్రైస్ ఇది కూడా 4200 రూపీస్లోనే. కలర్ కాంబినేషన్ అయితే సో చిన్న ఈవెంట్స్కైనా పెద్ద ఈవెంట్కైనా సరే పర్ఫెక్ట్గా సూట్ అయిపోతుంది. అండ్ నెక్స్ట్ వెరైటీ జామ్దాని పేపర్ సిల్క్. ఇది నిజంగానే పేపర్లా ఉంటుంది. సింగిల్ లేయర్ పట్టుకుందామంటే పేపర్లానే ఫీల్ అయిపోతాము. ఫోల్డ్ ఫోర్ ఫోల్డ్స్లో ఉంది. స్టిల్ ఇది చాలా లైట్ వెయిట్లో అనిపిస్తుంది. ఇది కూడా వీవింగ్, వైన్ కలర్. కిందంతా మనకి ఇట్లాగా కైండ్ ఆఫ్ మీనాకారి స్టైల్లో వీవింగ్ ఇచ్చారు. చిన్ని పళ్ళు అండ్ బ్లౌజ్. బ్లౌజ్ కూడా డాట్స్లో వస్తుంది, మొత్తం డాట్స్. మీరు దీనికి మగ్గం వర్క్ కూడా అవసరం లేదు. యాజ్ it is blouse ఏదన్నా సింపుల్ మోడల్ పెట్టి కుట్టించేసుకోవచ్చు. జస్ట్ 2900 రూపీస్ అండి. సేల్ ప్రైస్ అయితే 3600, బట్ మన పళ్ళు హౌస్లో 2900 రూపీస్లోనే, షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. Next variety tussar silk. Tussar అనగానే ఫస్ట్లీ మనకు గుర్తొచ్చేది లైట్ వెయిట్. టూ షేడ్స్ ఉన్నాయి యాజ్ ఆఫ్ now. మొత్తం చెక్స్ మోడల్లోనే చిన్న డ్రాప్ షేప్లో, డ్రాప్ కూడా కాదు, లీఫీ డిజైన్తో వచ్చేస్తుంది. సో శారీ అయితే ఇది ఒక కలర్ అండి. నేను మీకు డిజైన్ ఈ కలర్లో చూపిస్తాను. గ్రీన్ చూసాం కదా, ఇది వచ్చేసి కొంచెం పింక్, పీచ్ పింక్ షేడ్లో కొంచెం బ్యాక్గ్రౌండ్లో టిష్యూ కూడా మిక్స్ అయింది. ఆల్ ఓవర్ లీఫీ డిజైన్, పళ్ళు బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలాగా డాట్స్లో వచ్చేస్తుంది, వీవింగ్ డాట్స్. ప్రైస్ ఇది 3800 రూపీస్ అండి. 4200ది మనకి ఇప్పుడు 3800 రూపీస్లో వచ్చేస్తుంది. Again trending colour, purple colour with red border. ఇది కూడా బనారస్ కతాన్ fabric, gold colour and silver zari రెండు మిక్స్లో వచ్చాయి ఆల్టర్నేట్గా. అండ్ మధ్య మధ్యలో అక్కడ ఫ్లవర్ కానీ డాట్స్ కానీ సిల్వర్ జరీతో ఇచ్చారు. టూ సైడ్స్ కూడా రెడ్ కలర్ బార్డర్ హైలైట్ చేసేసి పళ్ళు కూడా రెడ్ కలర్లో వస్తుంది. టాజిల్స్ కూడా ఇచ్చారు. సో మీరు ఏంటంటే ఇంకా ఏమి ఎక్స్ట్రా ఏం లేకుండా శారీకి ఒక్క బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయించుకుంటే సరిపోతుంది. ప్రైస్ ఇది 3900 rupees. As of now single కలర్లో ఉందండి. నెక్స్ట్ వన్ కాంట్రాస్ట్ బ్లౌజ్తో డార్క్ గ్రీన్, బాటిల్ గ్రీన్ అంటాం కదా, సో చాలా బాగుంది. మంచి ట్రెడిషనల్ కలర్, మష్రూమ్ డోలా సిల్క్ ఇది. సిల్వర్ జరీ మధ్య మధ్యలో ఇచ్చారు, అంటే ఆ బర్డ్స్ కానీ చిన్న చిన్నవి యానిమల్స్ హైలైట్ అయ్యేలాగా చేశారు సిల్వర్ జరీతోటి. డార్క్ గ్రీన్ మోనోటోన్లో వస్తుంది కలర్ కూడా. అండ్ ఇదంతా జరీ బార్డర్ కలర్. బ్లౌజ్కి లైన్స్ ఇచ్చారు, స్ట్రైప్స్ అంటాం కదా, చిన్న చిన్న లైన్స్ వస్తాయి ఇట్లా, గోల్డెన్ కలర్ లైన్స్. ఇది శారీ రన్నింగ్ అండి, యాక్చువల్లీ మన కట్టుచెంగు అంటాం కదా, అది వస్తుంది. ఇది బ్లౌజ్ కాంట్రాస్ట్లో బ్లౌజ్ కాంబినేషన్ చాలా బాగుంటుంది వేసుకుంటే. ప్రైస్ వచ్చేసి 2299. వావ్, ఫ్యాన్సీలోనే కొత్త మోడల్, డార్క్ వైన్ కలర్. ఎవరికైనా అంటే స్కిన్ టోన్స్ ఎట్లా ఉన్నా కానీ సెట్ అయిపోతుంది. ఇది రష్యన్ సిల్క్, యాప్లిక్ వర్క్ అంటాం కదండి, డ్రెస్సెస్లో మాత్రమే యాప్లిక్ వర్క్ చూసుంటాము. ఇది శారీలో ఈ ప్యాచ్ అంతా వస్తుంది కదా, యాప్లిక్ చేశారు. ఇది టిష్యూ ఫ్యాబ్రిక్, ఇది కానివ్వండి టిష్యూ షిమ్మర్ వస్తుంది. ఇది all over the sari different షేడ్స్లో ఇచ్చారు. అండ్ బార్డర్స్లో గ్యాప్ బార్డర్ వస్తుంది. ప్రైస్ ఇది 1999 మాత్రమే. 2600 రూపీస్ ఇది యూజువల్గా సేల్ చేసే ప్రైస్. మనకి ఇక్కడ 1999కి వచ్చేస్తుంది. పళ్ళు చిన్ని పళ్ళు, వెరీ క్యూట్గా ఉంది. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసరికి బ్లౌజ్ మనకి ఇలా డాట్స్లో వచ్చేస్తుందండి. డాట్స్ కూడా కాదు, డైమండ్ షేప్లో ఇచ్చారు. వైన్ కలర్. ప్రైస్ ఇది 1999 రూపీస్. స్క్రీన్ షాట్ తీసుకోండి, ఎందుకంటే అండ్ that wedding season ఉంది ఇప్పుడు మనకంతా కూడా, కార్తీక మాసము ఇంకా కంటిన్యూషన్ వెడ్డింగ్స్ ఉంటాయి, నెక్స్ట్ పండగలు ఉన్నాయి, మేజర్ ఫెస్టివల్స్. సో షాప్స్లోకి ఎక్కడెక్కడో తిరిగినా కూడా మనకి కావాల్సిన వెరైటీ దొరకదు. సో నచ్చిందంటే వెంటనే తీసేసుకోండి. ఇది పైతాని అండి, ఇంకా ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు ఈ వెరైటీ గురించి. అండ్ that purple colour, స్మూత్గా ఉంది ఫ్యాబ్రిక్ కూడా. పైన కింద మనకి పైతాని బార్డర్ వచ్చేస్తుంది, మధ్యలో బూటీస్. మెయిన్ హైలైట్ పళ్ళు.
అండ్ బ్లౌజ్ వచ్చేసి చిన్న క్యూట్ డాట్స్ వచ్చాయి, ఫ్లవర్ డాట్స్ ఇవి. 5800 రూపీస్ అండి. Usual price 6300. దీంట్లోనే మనకి కలర్స్ కూడా ఉన్నాయి. సో బయట ప్రైజెస్కి ఇక్కడ ప్రైస్కి ఒకసారి కంపేర్ కూడా చేసుకోండి. సో కొనే ముందు ఏదైనా కానీ, చిన్న వస్తువైనా పెద్ద వస్తువైనా కొనే ముందు ప్రైజెస్ చూసుకొని తర్వాత మీరు కొనుక్కోవచ్చు. క్వాలిటీ కూడా అక్కడ మెయిన్ ఇంపార్టెంట్. పైతానీలోని క్రీమ్ బేస్తో వస్తుంది ఇది. క్రీమ్ కాటన్ పైతానీ. పైతానీ అంటే కొంచెం సిల్క్ మనకి ఆ షైన్తో ఉంటుంది, బట్ ఇది కాటన్ పైతానీ క్రీమ్ కలర్లో మల్టీ కలర్ బార్డర్ వస్తుంది, ఇక్కడ కానివ్వండి ఇక్కడ కానివ్వండి. అండ్ బ్లౌజ్ కూడా ఆల్ ఓవర్ మనకి వీవింగ్తో బ్రొకెట్ బ్లౌజ్ వచ్చేస్తుంది. ప్రైస్ ఇది 2600 రూపీస్ బడ్జెట్లో పైతానీ. నెక్స్ట్ మునియా తోటి కొంచెం వింటేజ్ లుక్లో green and red combination Paithani, Narayan పట్టు, నారాయణపేట పట్టు అంటాం కదా, సో ఆ కలర్ కాంబినేషన్లో ఇక్కడంతా కూడా మ్యాంగో బుటీస్ అండి. ఇవి గోల్డెన్ కలరే, గోల్డ్ కూడా కాదు, కొంచెం యాంటిక్ ఫీల్తో వచ్చింది విత్ గ్యాప్ బార్డర్. అండ్ ఇది కూడా బార్డర్, పళ్ళు, బ్లౌజ్ అంతా బ్రొకేట్లో వచ్చేస్తుంది, హెవీ బ్రొకేట్. 2900 రూపీస్. అండ్ ఇది కూడాను ఇవన్నీ ఈ సెట్ ఆఫ్ దాదాపు ఒక 5-6 వెరైటీస్ ఉన్నాయండి. పైతాని that pure patola, ఇవి పైతాని కాదు, ప్యూర్ పటోలా. మార్కెట్ ప్రైస్ కన్నా కూడా మనకి బయట వచ్చేసి 25,000 సేల్ చేస్తున్నారంట. ఇక్కడ మనకి 1700 రూపీస్లోనే వచ్చేస్తుంది. ఇది పింక్ కాంబినేషన్, పింక్కి మొత్తం పటోలా, హెవీ పటోలా వస్తుంది, ప్యూర్ పటోలా అన్నది కూడా. పళ్ళు అండ్ ఇది వచ్చేసరికి మనకి బ్లౌజ్ వచ్చేస్తుంది. ఇది బ్లౌజ్ అండి, బార్డర్ మాత్రం వస్తుంది, రిమైనింగ్ అంతా ప్లెయిన్. ఇది 1700 రూపీస్లోనే. సో ఈ శారీస్ అన్ని డిఫరెంట్ కలర్స్ వచ్చాయి, డిఫరెంట్ మోడల్స్ కూడాను, కొంచెం బార్డర్స్ దగ్గర కానీ మధ్యలో డిజైన్స్ కానీ చేంజ్ అవుతూ ఉంటాయి. ప్రైస్ అయితే సేమ్ అన్నిటికీ 1700 రూపీస్. అండ్ ఇది కూడాను 1700 రూపీసే, క్రీమ్ కలర్. దీనికి కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది యాక్చువల్లీ. ఇది green colour, green colour contrast వచ్చింది. ఎందుకంటే శారీ క్రీమ్ కాబట్టి మొత్తం క్రీమ్ అయిపోయినా మనకి ఒకటే కలర్ అంత హైలైట్ అవ్వదు. Green colour. Next one కూడాను కొంచెం మనం ఇందాక చూసాం కదా రస్ట్ రెడ్ కలర్లో బ్లౌజ్. స్క్రీన్ షాట్ తీసేసుకోండి వెంటనే, చూసిన వెంటనే ఆర్డర్ చేసేసుకోవచ్చు. సో ఇక్కడ వరకు మనకి పటోలాలో వచ్చాయి. అండ్ ఇక్కడ నుంచి అగైన్ మనకి రష్యన్ సిల్క్ అండి. రష్యన్ సిల్క్లో ఎన్ని మోడల్స్ వస్తున్నాయో. ఇది లైట్ వెయిట్ ఉంటుంది. అండ్ ఆల్సో ఇప్పుడు trending అన్నిటికీ పట్టు చీరలు కట్టాలి అన్నా కూడా మెయింటైన్ చేయడం చాలా కష్టం, ఇది ఈజీగా ఉంటుంది. శారీ అంతా వైన్ కలర్ బుటీస్, పళ్ళు బార్డర్లో గ్యాప్ బార్డర్ వస్తుంది, కాంట్రాస్ట్. ఇది బ్లౌజ్ 2300 రూపీస్.
ఇది కూడా మనకి వచ్చేసి మ్యాంగో, గ్రీన్ మ్యాంగో అంటాం కదా, ఆ ఫ్యాబ్రిక్లో కలర్ అయితే రస్ట్ ఆరెంజ్కి పింక్ కాంబినేషన్ కూడా ఇప్పుడు మోస్ట్ trending ఇది. మధ్యలో అంతా బుటీస్ వచ్చేసాయి గోల్డెన్ జరీతోని. పళ్ళు కూడా జరీలో వచ్చేస్తుంది. అండ్ బ్లౌజ్ ఇది 2900 రూపీస్. ఆరెంజ్ కలర్ మోనోటోన్లో ఇది డోలా ఆరెంజ్ కలర్లో డోలా సిల్క్ అండి. డోలా పట్టు, డోలా సిల్క్ మోనోటోన్ అనమాట. ఇంకెక్కడ మనకి వేరే కలర్ మిక్స్ అవ్వకుండా మొత్తం కూడా గోల్డెన్ జరీతో వచ్చేస్తుంది. డాట్స్ వచ్చాయి. ఇదేమో పళ్ళు, సేమ్ కలర్ బ్లౌజ్, 1500 రూపీస్. ఇది కూడా మనకి ఫ్యాన్సీలో వచ్చేస్తుందండి. మంచి జిగ్జాగ్ ప్యాటర్న్ తోటి కలర్ కాంబినేషన్. హల్దీస్కి కొంచెం బడ్జెట్లో కావాలి మనకు, కొంచెం ప్యూర్ fabrics లో అనుకుంటే దీనికి వెళ్ళిపోవచ్చు. Navy blue with yellow combination, 1500 rupees only. Tussar silk, sea green colour. Sea గ్రీన్లో మధ్యలో వచ్చేసి ఎలిఫెంట్ డిజైన్, అదే చిన్న చెట్టు పట్టుకున్నట్లు ఇచ్చారు, చిన్న ప్లాంట్ పట్టుకున్నట్టు. ఇదేమో పళ్ళు. బ్లౌజెస్ అయితే మాక్సిమం చూపిస్తున్నాను, ఏదన్నా మీకు డౌట్ ఉన్నా కూడా ఒకసారి రీచ్ అయిపోండి. నెంబర్ ఇస్తున్నాను స్క్రీన్ మీద. ఇది 1800 రూపీస్. సేమ్ డిజైన్లోనే ఇంకొక కలర్, చిల్లీ రెడ్. ఇది వచ్చేసి చాలా ఫ్యాబ్రిక్ డిఫరెంట్గా అనిపిస్తుంది. కాశ్మీర్ సిల్క్ ఇది. అంటే వైట్ ఎక్కువ అటు సైడ్ మనకి ప్రిఫర్ చేస్తూ ఉంటారు. అండ్ ఈ ఫ్యాబ్రిక్ కానీ డిజైన్స్ కానివ్వండి, చున్నీ. ఓకే. సో ఇప్పుడు ఎలా అంటే శారీ ఒక సైడ్ వేసుకొని చున్నీస్ స్టైల్ అప్ చేస్తున్నారు కదా, ఎక్కువ పట్టు చీరలకు చేస్తున్నారు. సో అలాంటి స్టైల్ ఇప్పుడు ఫ్యాన్సీ శారీకి కూడా వచ్చింది. ఇది దుప్పట్టా అంటండి, నేను లాస్ట్లో చూపిస్తాను దుప్పట్టా. శారీ చూసేయండి ఫస్ట్. ఆల్ ఓవర్ వీవింగ్ వచ్చేస్తుంది, థ్రెడ్ వీవింగ్ అనమాట. Multi colour thread weaving. Lavender కొంచెం హైలైట్ అయిపోయింది. ఇదేమో పళ్ళు. అండ్ మనకి ఇది బ్లౌజ్ కూడా రన్నింగ్లో వచ్చేస్తుంది. బ్లౌజ్ రన్నింగ్ 1400 రూపీస్లోనే. అండ్ ఇది I think ఇది పళ్ళు అండి, సారీ అది బ్లౌజ్. ఇది దుప్పటా. సో మీరు దుప్పటా ఆప్షనల్ వేసుకోవచ్చు, లేదనుకుంటే పక్కన పెట్టేసుకోవచ్చు. ఇట్లా మనకు వన్ సైడ్ ఫోల్డ్ తోటి వేసుకునేలాగా ఇచ్చారనమాట. జస్ట్ 1400 రూపీస్. ఎస్, డ్రెస్కి అయినా సరే మీరు యూస్ చేసుకోవచ్చు. ఈ శారీని మీరు డ్రెస్కి అయినా కన్వర్ట్ చేసుకోవచ్చు. సో ఆప్షనల్ అది. మీకు ఆప్షన్స్ లేదనుకుంటే ఐడియాస్ ఇస్తున్నాము, ఇంకా మీరు దాన్ని ఎలా అయినా సరే యూస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ బ్లాక్ కలర్ కాశ్మీర్లోనే ఈ దుప్పటా అండ్ ఇది శారీ. సో డ్రెస్సెస్కైనా సరే మనం యూస్ చేసుకోవచ్చు అనమాట. పళ్ళు ఇది అండ్ దీనికి ఇది బ్లౌజ్. 1200 రూపీస్ అండి ఇది.
నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది టస్సర్ కచ్ వర్క్ ఉంది. ఇది ఏంటంటే కచ్ వర్క్ మనకి కింద కనిపిస్తుంది కదా, మెయిన్ ఇది. ఇది కచ్ వర్క్ అంటాం అనమాట. అండ్ ఇదంతా ఎంబ్రాయిడరీ, చిన్నగా డాట్ స్టైల్లో బార్డర్ ఇచ్చారు. క్రీమ్ కలర్ శారీ అంతా క్రీమ్ వచ్చేస్తుంది. అండ్ ఇది పళ్ళు, కంటిన్యూషన్ బ్లౌజ్ ఉంటుంది. 1300 రూపీస్. సెమీ టస్సర్లో అండి. సెమీ టస్సర్లో ప్లెయిన్ ఇవ్వకుండా శారీస్ జనరల్గా టస్సర్ అనగానే ప్లెయిన్ వచ్చేస్తాయి, బార్డర్ హైలైట్ చేస్తారు. ఇది టోటల్ శారీ అంతా కచ్ వర్క్ వచ్చింది. సో కచ్ అంటే మనకి ఇట్లా జిగ్జాగ్ జిగ్జాగ్గా వర్క్ వస్తుంది. ఇందాక చూసిన దానికి కొంచెం ఇది దగ్గర ప్యాటర్న్లో ఉంటుంది. పళ్ళు అండ్ సేమ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది. ఇది బ్లౌజ్ 1299 రూపీస్. అండ్ ఇది కూడా జామ్దాని వెరైటీ డ్రెస్ మెటీరియల్స్ చూస్తున్నాం కదా. సో ఇప్పుడు ఇది వచ్చేసి మనకి శారీలో వచ్చింది. ఇది ఇంకొక కలర్ దీంట్లో లైట్ గ్రీన్. ఇదంతా ఎంబ్రాయిడరీ, థ్రెడ్ ఎంబ్రాయిడరీ. ఇది పళ్ళు. ప్రైస్ 1700 రూపీస్లోనే. ఇంకొక కలర్ వచ్చేసి క్రీమ్. 2 షేడ్స్ ఉన్నాయి. ఇదేమో బ్లౌజ్ అండి, వివింగ్ బ్లౌజ్ వస్తుంది. ఇది కూడా జామ్దాని, మ్యాంగో కాటన్, కాటన్ ఫీల్ ఉంటుంది జామ్దాని, కొంచెం వింటేజ్ ఫీల్ తోటి. Munga cotton, sorry. Cream colour with black combination. కొంచెం ఏజ్డ్ వాళ్ళైనా సరే, యంగ్ వాళ్ళైనా, యంగ్ వాళ్ళైతే బ్లౌజ్ని కొంచెం ఫ్యాన్సీగా స్టిచ్చింగ్ చేయించుకుంటే చాలా బాగుంటుంది. పళ్ళు అండ్ బ్లౌజ్. బ్లౌజ్ మనకి ఇలా వస్తుంది. గ్రే షేడ్, బ్లాక్ కూడా కాదు. 1500 రూపీస్. నెక్స్ట్ వన్ ఇది చందేరి సిల్క్ అండి. చందేరి అనేది చాలా రిచ్గా ఉంటుంది. ఒక సెట్ ఆఫ్, ఒక కేటగిరీ ఆఫ్ పీపుల్ మాత్రమే కడుతూ ఉంటారు ఎక్కువ. ఇది టెంపుల్ బార్డర్ తోటి పైన అంతా మనకి ప్లెయిన్ వస్తుంది. Colour combination black and red. Just 920 rupees. ఇది వెరీ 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 రీజనబుల్ కాస్ట్లో 920లోనే వస్తుంది. అండ్ దీంట్లో ఇది వన్ మోర్ కలర్ అండి, రెడ్ అండ్ ఆరెంజ్ కాంబినేషన్. అది ఓపెన్ చేయలేదు, మీకు ఫుల్ శారీ అయితే ఇలా వచ్చేస్తుంది. నెక్స్ట్ కాంబినేషన్ చందేరి బ్లాక్లో, కొంచెం ఫ్యాన్సీ. ఇది 1200 రూపీస్ ఓన్లీ. ఇది పైన కింద వచ్చింది అయితే ప్రింట్, బార్డర్స్ మాత్రం జరీలో వచ్చాయి. చాలా బాగుంది, కలంకారీ స్టైల్లో ఇచ్చారు వీవింగ్ కూడా, ప్రింట్ కూడా. 1200 రూపీస్. ఎల్లో టస్సర్ సిల్క్ ఇది, yellow and pink combination, bandhani design తోటి. ఇది అగైన్ మనకి ప్రింట్ కాదు, మొత్తం వీవింగే. కాంట్రాస్ట్ పళ్ళు, contrast blouse. 2000 rupees only.
సో నెక్స్ట్ వెరైటీ వచ్చేసి మనకి సాఫ్ట్ టస్సర్ అండి. ఇది విత్ లేస్ వస్తుంది. లేస్ అనేది సింపుల్ క్రాషా లేస్ ఉంటుంది కదా, దాంతో ఇచ్చారు. అండ్ పైన అంతా ప్రింట్, చిన్న చిన్న డాట్ వీవింగ్ వచ్చింది. ప్రైస్ ఓన్లీ 1200 రూపీస్. మీకు ఇది రిఫరెన్స్ పిక్ ఇలా వస్తుంది. శారీ అయితే కాంట్రాస్ట్ మనకి బార్డర్ ఉంది కదా, లేస్ ఆ కలర్లో బ్లౌజ్ ఇచ్చారు. సో శారీ ఆల్రెడీ ఒకటి ఓపెన్ చేసింది, చూపిస్తాను. 1200 రూపీస్ అండి ఇది శారీ. దీనికి కాంట్రాస్ట్ బ్లౌజ్ చాలా బాగుంటుంది ఫ్యాన్సీగా. ఓన్లీ 1200. నెక్స్ట్ కలంకారీ. కలంకారీస్లో మనకి ప్రింటెడ్ వెరైటీ చూసుంటారు, కానీ ఇది వచ్చేసి ఫ్యాబ్రిక్లో వచ్చిన ప్రింటే. సో అస్సలు వాష్ చేసినా ఎలా యూస్ చేసినా కానీ ఏం కాదు ఫ్యాబ్రిక్ డిజైన్. కానీ చిన్ని బార్డర్, మ్యాంగో బార్డర్ వస్తుంది. Price only 1200 rupees. కలనేత కూడా ఉంటుంది ఫ్యాబ్రిక్లో. ఇది ఓపెన్ చేస్తున్నాము ఆల్రెడీ శారీ అయితే. ఇది అండి శారీ, చాలా లైట్ వెయిట్ ఉంది అసలు. పళ్ళు అండ్ బ్లౌజ్, ఇది బ్లౌజ్. రిమైనింగ్ రెండింటికి కూడా ఇదే ప్యాటర్న్తో ఉంటుంది. Just 1200 rupees. Next Jamdani, Jamdani cotton ఇది. కలర్స్ అయితే 4 ఉన్నాయి. బ్లాక్ ఒకటి అండ్ నావీ బ్లూ, గ్రీన్. అన్నిటికీ కౌ డిజైన్ వచ్చింది. సో ఈ ఏజ్ వాళ్ళే కట్టుకోవాలి అని అయితే లేదు, ఇది ఎవరైనా సరే డ్రేప్ చేసుకోవచ్చు. ప్రైస్ ఓన్లీ 1499 రూపీస్. ఒకసారి పళ్ళు అండ్ బ్లౌజ్ చూద్దాము. ఓపెన్ చేస్తుంది ఆల్రెడీ ఒక కలర్, పింక్ కలర్ ఓపెన్ చేస్తుందండి. కలర్ చాలా బాగుంది పింక్. ఇది పళ్ళు, టాజల్స్ కూడా ఇచ్చారు. దీనికి ఇది బ్లౌజ్. ఇది blouse. Price only 1499. And next ఇది కూడాను మహేశ్వరి సిల్క్ అండి. కొంచెం కాటన్ ఫీల్ ఉంటుంది ఫ్యాబ్రిక్లో. అండ్ మొత్తం వీవింగే, బార్డర్ వీవింగ్ వచ్చింది, పైన ప్రింట్, సారీ కలంకారీ ప్రింట్ వస్తుంది. ఇది కూడా 1499లోనే. ఇది ఒక ప్రింట్ ఉంది అండ్ ఇది ఒక డిజైన్. ఇది ఆల్రెడీ ఓపెన్ చేస్తుంది, చూపిస్తా. టెంపుల్ స్టైల్లోనే బార్డర్ కూడా వస్తుంది మనకి. చాలా లైట్ వెయిట్ ఉంటుంది. ఎవరైనా ఫుల్ డే క్యారీ చేయొచ్చు. ట్రావెలింగ్లో ఎవరైనా వేసుకోవాలి అనుకున్నా కూడా. Blouse just 1499 rupees. Next Banaras silk ఇది నావీ బ్లూ కలర్లో, వెరీ సాఫ్ట్ షైనీ ఫ్యాబ్రిక్. అండ్ ఇదంతా మనకి టెంపుల్ స్టైల్లో ఉంటుంది. మధ్యలో స్ట్రైప్స్, బుటీస్, కట్ వర్క్ ఇచ్చారు. పళ్ళు and running blouse. Just 2300 rupees. Next variety అండి. ఇది కూడా బనారస్ సిల్క్లోనే మ్యాంగో బుటీస్ తోటి. మెహందీస్కి అండ్ హల్దీస్కి కంబైన్డ్గా ఒక శారీ ఏదైనా ఉంది అంటే ఇది సెట్ అయిపోతుంది. గ్యాప్ బార్డర్ తోటి టూ సైడ్స్ అండ్ ఇక్కడ ఇంకొంచెం మ్యాంగో షేప్లో బార్డర్ ఇచ్చారు. ఇదేమో పళ్ళు, బ్లౌజ్. మ్యాక్సిమం బ్లౌజెస్ అయితే చూపిస్తున్నాను, మీకు ఏదైనా క్లియర్గా కావాలి అనుకుంటే పింగ్ చేయండి వాట్సాప్లో ఒకసారి.
ప్రైస్ ఇది 2800 రూపీస్. బనారస్ సిల్క్లోనే పీచ్ అండ్ రెడ్ కాంబినేషన్, చాలా క్లాసీ పీస్ ఇది. లైట్ వెయిట్ కూడా ఉంది. అండ్ ఇది మనకు బనారస్ అనగానే కొంచెం హెవీ టెక్స్చర్ వస్తుంది కదా, ఇది అలా లేదు. టూ సైడ్స్ బార్డర్, ఇది కొంచెం పెద్ద బార్డర్ వస్తుంది. ప్రైస్ 2800 రూపీస్ అండి. నెక్స్ట్ వెరైటీ, ఇది కూడా గ్రీన్ మ్యాంగో శారీ. మ్యాంగో అనేది ఒక ఫ్యాబ్రిక్ నేమ్ అండి. మ్యాంగో అంటే మనకి మ్యాంగో బుటీస్ కానివ్వండి అలా ఎక్స్పెక్ట్ చేయొద్దు అనేది ఆ నేమ్ అనేది ఒక ఫ్యాబ్రిక్ నేమ్. ఇది వచ్చేసి ఆరెంజ్ అండ్ పింక్ కాంబినేషన్లో మధ్యలో అంతా వీవింగ్ ఇచ్చారు, ఫ్లవర్ బుటీస్ లాగా. పళ్ళు and blouse. Price only 3100. Wine కలర్లో చాలా classy piece. One more Ganga Ghat. ఏంటంటే గంగా ఘాట్ అంటే మెయిన్ కింద కాన్సెప్ట్ అలా వస్తుంది అనమాట. సో అందుకని ఆ నేమ్ తీసుకున్నారు. మొత్తం టెంపుల్ స్టైల్లో ఉంటుంది. అండ్ కడి బార్డర్లా వన్ సైడ్ ఇచ్చారు. ప్లెయిన్ శారీ అంతా బార్డర్లోనే మెయిన్ హైలైట్ అయిపోతుంది. పళ్ళు అండ్ బ్లౌజ్, బ్లౌజ్ అంతా స్ట్రైప్స్లో వస్తుంది. జస్ట్ 1100 రూపీస్ ఇది. పెట్టుబడులకు కూడా బాగుంటాయి ఈ శారీస్ అన్ని. లెనిన్ కోట, అన్ని fabrics ఆల్మోస్ట్ కవర్ చేస్తున్నాం వీడియోలో. ఇది వచ్చేసి లైట్ సీ గ్రీన్ అండ్ దాని మీద అంతా చెక్ స్టైల్లో అంటే పెద్ద పెద్ద స్క్వేర్ షేప్లో డిజైన్ ఇచ్చారు విత్ చిన్ని బార్డర్. పళ్ళు జస్ట్ 900 రూపీస్ ఇది. నెక్స్ట్ వెరైటీ అండి, ఇది రెడ్ కలర్లో రష్యన్ సిల్క్. రష్యన్ సిల్క్ మొత్తం స్ట్రైప్స్ అని, కింద ఏంటంటే బార్డర్ ఇవ్వకుండా మనకి రెగ్యులర్ బార్డర్ కాకుండా కొంచెం ఇలా డాట్స్లో తీసుకున్నారు. సాటిన్ బార్డర్ వస్తుంది. పళ్ళు అండ్ ఇది బ్లౌజ్, పైతానీలో బ్లౌజ్ వచ్చింది. 1900 రూపీస్, 1900. shopping ఉంటుంది, ఎక్కడికైనా సరే shopping చేస్తారు. ఇది దాంట్లోనే ఇంకొక షేడ్ అండి, పర్పుల్ విత్ నియాన్ గ్రీన్. ఇది కూడా మోస్ట్ trending కలరే, ఫ్యాన్సీ. ఇది వచ్చేసి మనకి ఫ్యాన్సీగా ఉంటుంది. క్రీమ్ కలర్లో క్రష్డ్ ఫ్యాబ్రిక్, కొంచెం ఆర్గాన్జా టెక్స్చర్తో వచ్చేస్తుంది అనమాట. Fancy complete with embroidery cut work ఉంటుంది. అండ్ బ్లౌజ్ కాంట్రాస్ట్, ఇది raw silk material. Price only 1800 rupees. Bandhani saris చూసి చాలా రోజులు అయిపోయింది. అండ్ that pure bandhanis చూసి విత్ కంచి బార్డర్ అండి. ఇది 1350 ప్రైస్ రేంజ్లో. బాందిని అంటే డెఫినెట్లీ టూ షేడ్స్ మిక్స్లోనే వస్తుంది. వైన్ కలర్ బార్డర్ అండ్ మనకి బ్లౌజ్ కూడాను ఇలా వచ్చేస్తుంది అనమాట. గ్రీన్ కలర్లో తీసుకున్నారు with purple border. Just 1350 rupees. Saris అయితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి వెంటనే.
అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి కొంచెం ఫ్యాన్సీలోనే అండి, shimmer variety, gold silver colour border తోటి వచ్చాయి. Light sea green and fabric లో చూసినట్టయితే మొత్తం లైన్స్ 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 వచ్చేస్తుంది. ఇది పళ్ళు కూడా వెరీ సింపుల్ గా, అంటే క్లాసీ వెరైటీ. దీనికి రన్నింగ్ బ్లౌజ్ వచ్చేస్తుంది. సో ప్రైస్ వచ్చేసరికి మనకి 1500 రూపీస్ అండి ఇది. నెక్స్ట్ వన్ ఇది వచ్చేసి చినాన్ మెటీరియల్, చినాన్ ఫ్యాబ్రిక్లో షేడెడ్ వెరైటీ, క్రీమ్ ఫ్యాన్సీ. ఇది కూడా ప్రైస్ వచ్చేసరికి 999 రూపీస్. ఇదంటే కట్ వర్క్ ఇచ్చారు కింద, కట్ వర్క్ కొంచెం జాలీ టైప్లో ఎంబ్రాయిడరీ వర్క్ చేయించారు. మధ్యలో అంతా బుటీస్ వచ్చేస్తుంది. షేడెడ్ వెరీ ఫ్యాన్సీగా, కొంచెం ట్రావెలింగ్కి ఎక్కువగా ఉంటుంది, ఫుల్ డే వేసుకొని వెళ్ళాలి మేము ఎక్కడికైనా అనుకుంటే ఈ ఆప్షన్ దీనికి వెళ్ళిపోవచ్చు with blouse. Just 999 rupees. So ఇవి అండి సారీస్ అయితే మనకి ఆల్మోస్ట్ అన్ని సారీస్ ఒకటి చూసాం కదండి. అవే కాకుండా మనకి ఇలాగా సెమీ కంచిపట్టు సారీస్ కూడా ఉన్నాయి. అవి కూడా బడ్జెట్ రేంజ్లో, మార్కెట్ ప్రైస్ కన్నా కూడా మనకి ఇక్కడ రీజనబుల్గానే ఉంటుంది. దీంట్లో కలర్స్ కాంబినేషన్స్ అన్ని వేరు వేరు ఉన్నాయి. 3,800 నుంచి స్టార్ట్ అయ్యి 4,500 వరకు కలర్స్ని బట్టి డిజైన్ని బట్టి మనకి వేరీ అవుతుంది అనమాట. సో ఇది మంచి లావెండర్ కలర్లో సాఫ్ట్గా ఉంటుంది పట్టు కూడా. సెమీస్ అంటే కొంచెం రఫ్ అనిపిస్తుంది కానీ బట్ ఇవి స్మూత్ ఉన్నాయి. గోల్డ్కి పింక్ కాంబినేషన్. అండ్ ఇది వచ్చేసి లావెండర్ అండి, లావెండర్కి వైన్ కలర్ కాంబినేషన్ వచ్చింది. Light green with maroon. ఇవి లెహెంగాస్కి కూడా బాగా స్టిచ్చింగ్ చేయిస్తున్నారు. మనం విడిగా చేయించుకోవాలి అనుకుంటే ఎక్కువ ఎక్కువ అయిపోతుంది. అంటే రెడీమేడ్గా తీసుకోవాలి అనుకుంటే ఏదైనా బొటిక్లోకి వెళ్తే 10,000 చెప్పేస్తారు. మనకి ఇక్కడ ఇది 3,800 కానీ 4,500లో కొనుక్కుంటే మనకి విత్ ఇన్ లో బడ్జెట్లోనే అయిపోతుంది. అండ్ లావెండర్ రెడ్ కాంబినేషన్స్ అయితే ఎంత క్రేజ్ ఉందో కదా, స్టిల్ కొంటూనే ఉన్నాం ఇంకా. ఇవి కూడా మనకి కాంబినేషన్స్ వేరే, ఇదొక డిజైన్, మళ్ళీ ఇదొక design. Actually red with purple combination, red బార్డరే కాకుండా పింక్లో కూడా ఉంది ఇది. ఇవన్నీ 3,800 నుంచి స్టార్ట్ అవుతాయి. సో కాంబినేషన్స్ మీకు ఏది కావాలో స్క్రీన్ షాట్ తీసుకొని ఒకసారి వాట్సాప్లో షేర్ చేయండి, మీకు వెంటనే రెస్పాండ్. లో నుంచి ఇన్ని వెరైటీస్ సేల్ చేయడం అనేది very rare. That quality maintain చేస్తూ ప్రైసింగ్ కూడా రీజనబుల్గా ఇవ్వడం అనేది తక్కువ. మొత్తం వెరైటీ చూపించాము. మీకు ఏ రిక్వైర్మెంట్ని బట్టి ఫెస్టివల్ అయితే ఫెస్టివల్కి కానీ, అండ్ వెడ్డింగ్ ఉంది అనుకుంటే, లేదా పెట్టుబడులకైనా కానివ్వండి, మీకు ఏది సూటబుల్ ఉందో అది తీసుకోండి. ప్రైసెస్ అన్నీ కూడా క్లియర్గా చెప్పాను. నెంబర్ కూడా స్క్రీన్ మీదనే ఉంటుంది, వాట్సాప్ చేసేయండి ఒకసారి పట్టు ద పళ్ళు హౌస్కి, వెంటనే రెస్పాండ్ అవుతారు, ఇంటికి కూడా కొరియర్ చేస్తారు.